విజయనగరం జిల్లా గజపతి నగరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గురువారం స్టాఫ్ నర్సులు నిరసన వ్యక్తం చేశారు. గత 15 సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్లో చేస్తున్న జీఎంలను రెగ్యులర్ చేయకుండా కొత్త వారిని రెగ్యులర్ చేయడం అన్యాయమని ఆందోళన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగడం లేదని అన్నారు. ప్రభుత్వం పట్టించుకొని తమను రెగ్యులర్ చేయాలని కోరుతున్నారు.
చేయాలి, రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. We want justice. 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 GO number 115 ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నంబర్ 115 ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want justice.
నుంచి ఒక్క రెగ్యులర్ పోస్ట్ కూడా తీయలేదు. ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా వస్తున్నా సరే ఇప్పుడు వరకు రెండు విభజనలుగా మార్పించి చేస్తున్నారు. ఇంతవరకు స్టాఫ్ అందరూ ఎన్హెచ్ఎంలో 10 సంవత్సరాలుగా చేసి చేసి ఇంకా తదుపరిగా ఇంకేమైనా పోస్టులు తీస్తారేమో అని చూస్తే ఆంధ్ర వైద్య విధాన పరిషత్లో తీయడం జరిగింది ఈ మధ్యన. ఇప్పుడు అందులోకి మారారు కొంతమంది. ఎన్హెచ్ఎంలో ఉండే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎంటీఎస్ స్కేల్ అనేది లేదు, సమాన పనికి సమాన వేతనం అనేది లేక వాళ్ళందరూ ఎన్నో బాధలు పడి ఇప్పుడు ఆంధ్ర వైద్య విధాన పరిషత్లోకి రావడం జరిగింది. ఇప్పుడు అటువంటి వచ్చినప్పటికి కూడా ఇప్పుడు జీవో నెంబర్ 115 అని చెప్పేసి ఏఎన్ఎంలకి రెగ్యులర్ పోస్టులు ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. దాని వలన వీళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతూ రెగ్యులర్ పోస్టులు లేక కోవిడ్ నుంచి ఎంతో సర్వీసులు చేస్తున్నప్పటికీ కూడా రెగ్యులర్ పోస్టులు తీయకుండా వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వడం వలన ఏం జరుగుతుందంటే మాకు రెగ్యులర్ అవ్వకపోగా వెనకాతల తర్వాత చదువుకొని ఇంత 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని రెగ్యులర్ కోర్సులు చదివి ఎన్నో ప్రాజెక్ట్ వర్కులు కంప్లీట్ చేసుకొని ఇంత కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం వల్ల కూడా మాకు రెగ్యులర్ పోస్టులు రాక ఇప్పుడు వాళ్ళు వచ్చి రెగ్యులర్ పోస్టుల్లో ఉండడం వలన ఏంటంటే మాకు న్యాయం జరగట్లేదండి. అందుకని జీవో నెంబర్ 115ని తక్షణమే రద్దు చేయాలని కోరుకుంటూ మా ఎన్హెచ్ఎంని, ఏపీవీపీ స్టాఫ్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న అందరినీ, ఇన్ సర్వీస్లో ఉండే వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని కోరుకుంటూ మా మీడియా మిత్రుల ద్వారా ఈ న్యూస్ ఇంకా ముందుకు వెళ్ళాలని.